హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మా ఇంటి దగ్గర మార్నింగ్ అయితే చూడండి ఎలా ఉందో చుట్టుపక్కలంతా కూడా క్లైమేట్. నేనైతే బెంగళూరు అయితే ఈ మధ్యకాలంలో వస్తాను అనుకోలేదు, కానీ మరేమో దేవుడి దయ వల్ల అయితే త్వరగానే వచ్చేసాము. ఇదంతా కూడా బయట అంతా కూడా సూపర్గా ఉంది కదా క్లైమేట్ ఎర్లీ మార్నింగ్. ఇంక మార్నింగ్ వచ్చే వాళ్ళకి మా హస్బెండ్కి అయితే రాగి జావా, మాకైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. టిఫిన్ అంతా కూడా సాత్వి అయితే అప్పుడప్పుడు అన్ని టిఫిన్లు తింటుంది, ఈ టిఫిన్ ఆ టిఫిన్ అని అంటే ఏమీ లేదు. ఇంకా టిఫిన్ అయితే గోధుమ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఎర్లీ మార్నింగ్. 1 మంత్కి ఒకసారి తీసుకొచ్చేస్తాము. ఒకవేళ ఇలా తీసుకురావడం వల్ల పొద్దాక బయటికి వెళ్ళి తెచ్చుకునే పని ఉండదు. అట్లా అని చెప్పేసి చూడండి, ఒక్కసారి మనం ఏదైనా ఊరు వెళ్ళామంటే, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, బెంగళూరు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే ఖచ్చితంగా ఒక నెల కంపల్సరీ ఉండి వస్తాము. వచ్చే వాళ్ళకి అన్ని వస్తువులు అన్నీ కూడా పిండిలు అన్నీ కూడా పాడైపోతాయి. చూడండి వేస్ట్ అన్నీ కూడా ఎలా అయిపోయాయి, అంతా కూడా వేస్టే. అట్లా నుంచి ఎప్పటికప్పుడు తెచ్చుకుందాము అంటే పొద్దాక కింద దిగి తెచ్చుకోవాలంటే ఇబ్బంది అయిపోద్ది. ఇంకా మార్నింగ్ అయితే సాత్వికి పాలు కూడా కాసేస్తున్నాను. ఇంకా ప్యాకెట్ పాలు కదా, అందుకనే పైన అయితే ఎల్లో కలర్లో ఉంది. ఇక్కడైతే ఏం గారికి ఫోన్ కావాలి అంట, ఫోన్ ఇవ్వకపోతే చూడండి ఎలా పేచీ పెట్టేస్తుందో. అట్లా అని చెప్పేసి ఫోన్కి అయితే అంత ఏమి ఎడిక్ట్ అవ్వలేదు. జస్ట్ మనం ఎప్పుడైనా చూసేటప్పుడు కావాలి అంటది. మనం చూడుకోకుండా సాత్వితో టైం స్పెండ్ చేసాము అని అంటే ఫోన్ అయితే అడగదు. కానీ ఇక్కడ పిల్లలు ఎవరు లేరు, చుట్టుపక్కలంతా కూడా బాగా పిల్లలతో ఆడుకొని ఆడుకొని వచ్చింది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మ్యాక్సిమం 1 year 12-15 months దాకా అక్కడే ఉన్నాము. హెల్త్ ఇష్యూ వల్ల ఇంకా డెలివరీ వల్ల అంతా కూడా. ఇంకా అక్కడ చుట్టుపక్కల పల్లెటూరు అనగానే పిల్లలు అందరూ ఉంటారు కదా, ఇంకా పిల్లలతో అందరితో ఆడుకొని ఇప్పుడే ఇంట్లో ఒక్కటే ఉండాలి అంటే బాగా బోర్గా ఉంది. టీవీ పెడితేనే చూడండి నెట్ అయితే సరిగ్గా రావట్లేదు. ఈ లోపల చూసి చూసి ఉంది కదా, ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని చెప్పేసి ఫోన్ ఇచ్చేంతవరకు అయితే పేజీ పెట్టేసింది. ఈరోజు కర్రీ వచ్చేళ్ళకి పప్పు అయితే చేస్తున్నాను. పప్పు కన్నా పప్పు చారు పలుచగా అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా అని చెప్పేసి పప్పు వేసి చేస్తే తీరా చూస్తే మేమిద్దరికి ఆ పప్పు అంతా కూడా ఎక్కువగా అయిపోయింది. పప్పు చారులా చేద్దాం అనుకుంటే కాస్త అటు పప్పు చారు పలుచగా అవ్వలేదు, పప్పులాగా అవ్వలేదు, అటు ఇటు కాకుండా మీడియంలో అయితే తయారైపోయింది పప్పు చారు. చూడండి ఎలా ఉందో, మరీ చారులా లేదు అట్లా అని చెప్పేసి పప్పు అని చెప్పలేము. ఏదో విధంగా అయితే వచ్చి రాని వంటలు అయితే ప్రిపేర్ చేస్తాను. పప్పు చారు అయితే తయారు చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఇంట్లో అయితే నేను ఎలా చేసినా కానీ మ్యాక్సిమం అయితే అడ్జస్ట్ అయిపోతారు. ఎందుకు అంటే వీళ్ళు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా బయట హోటల్లో వాటిలో తిని వచ్చేసా తింటూ ఉంటారు కదా. ఇంక ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఇంటి ఫుడ్డే మంచిదిలే, బయట తినటం కన్నా ఇన్ని రోజులు బయట తిని వచ్చాం కదా, ఇంక ఇదే బాగుంటుంది, ఇదే మంచిదిలే అని చెప్పేసి ఇంకెలా ఉన్నా కానీ మ్యాక్సిమం అయితే అడ్జస్ట్ అయిపోయి తినేస్తారు.
ఇంతకు మీరు పప్పుని ఎలా చేసుకుంటారు? మీకు పప్పు చారు అంటే ఇష్టమా, పప్పు అంటే ఇష్టమా? కానీ కొంతమంది చేస్తూ ఉంటే పప్పు అయితే భలే ఉంటుంది. కొంతమంది చేసిన పప్పు అయితే తినాలి అంటే ఆ పప్పు మీదే విరక్తి కలుగుతూ ఉంటుంది, ఎట్లా ఉంటుంది. నేనైతే కొంచెం పర్వాలేదు అట్లా అని చెప్పేసి సూపర్గా ఉంటుందని చెప్పలేను, అట్లా అని చెప్పేసి నోట్లో పెట్టుకోలేరు అన్నట్లు కూడా చెప్పలేరు. పర్వాలా తినొచ్చు, వేస్ట్ చేయకోకుండా అలా అయితే వంట చేస్తూ ఉంటాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే పప్పు అయితే మరిగిపోతూ ఉంది. అంటే మరిగిన తర్వాత అయితే తాలింపు పెట్టాలి కదా. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చే లోపలకి వాళ్ళ డాడీ బాక్స్ అయితే తీసుకెళ్ళట్లేదు, ఆఫ్టర్నూన్ వచ్చి తిని వెళ్తూ ఉంటారు. మాకు చూడండి బెంగళూరులో ఫ్రిడ్జ్ ఉన్నా కానీ ఇంటి దగ్గర బెంగళూరులో ప్రత్యేకంగా తెచ్చుకొని కుండ అయితే పెట్టుకొని అయితే వాటర్ తాగుతున్నాము. ఫ్రిడ్జ్ నీళ్ళు అంతగా తాగకూడదు, అంత హెల్త్కి మంచిది కాదులే అని చెప్పేసి. ఇంకా సాత్వి కూడా ఉంది కదా, బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టామంటే బాటిల్స్ ఇంకా పొద్దాక తాగుతూ ఉంటారు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే అసలు వాటర్ బాటిల్ అనేది పెట్టాము మేమైతే. మ్యాక్సిమం ఈ కుండలో వాటర్ తాగుతాము, నైట్ టైం పోసేస్తాము, మార్నింగ్ కల్లా చక్కగా చల్లగా ఉంటాయి. ఏం గారు ఏమీ ఇవ్వట్లేదని బాగా చిరా పెట్టి పేపర్లన్నీ చూడండి ఎలా చింపేసిందో, చింపి ఇంకా ఆఖరికి అయితే బోర్ కొట్టేసి మళ్ళీ ఫోన్ పట్టుకుంది, టీవీ చూస్తూ ఉంది. టీవీ లేకపోతే టీవీలో మేము క్రికెట్ చూస్తున్నాం అని చెప్పేసి ఇంకా ఫోన్ అడిగి ఫోన్ అయితే తీసుకొని ఫోన్ చూస్తూ ఉంది. చాలాసేపు అయింది చూసే అని చెప్పేసి ఫోన్ తీసేసుకుంటే చూడండి ఎలా పేచీ పెడతా ఉందో. అందుకని చెప్పేసి సాత్విక్ ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే సైలెంట్గా నెట్ ఆఫ్ చేయడము, లేకపోతే ఫోన్ చేయడము, వేరే ఫోన్తో అయితే చాలా చేస్తాము. అప్పుడు వేరే ఫోన్తో ఫోన్ చేయడం వల్ల ఏంటంటే ఫోన్ వస్తుంది అని చెప్పేసి ఫోన్ ఇచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా గారికి రైస్ చేయడానికి ఆ అంకుల్ స్వీట్స్ ఇచ్చారు. స్వీట్స్ అని ఇవన్నీ అన్నీ కూడా ఇస్తా ఉన్నాను. స్వీట్స్ అవన్నీ కూడా చూడండి, ఆ ఫుడ్లు అలాంటివి అయితే ఏం తిందో మ్యాక్సిమం అయితే ఫ్రూట్స్కే ఎక్కువ ఇష్టపడుద్ది సాత్వి. ఆ స్వీట్స్ మా ఇంటి పైన అంకుల్ అయితే ఇచ్చారు. ఇవి రెండు కూడా వాళ్ళు ఇల్లు మారుతున్నారు అంటే కొత్త ఇల్లు కొనుక్కున్నారు అంటే అపార్ట్మెంట్. ఇంకా అందుకని చెప్పేసి చెప్పి ఇవి స్వీట్స్, స్వీట్ బాక్స్, బూందీ, మిక్చర్ అవి అయితే ఇచ్చారు. మా సాత్విక వేస్తూ ఉంటే అవి వద్దంట, ఓన్లీ కాయే కావాలి అని అంట. నందిని ప్రోడక్ట్స్ ఇవైతే టేస్ట్గానే ఉన్నాయి, బాగున్నాయి. ఫస్ట్ టైం ఆ నందిని వాళ్ళు ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి చూడడం తెలియడం. ఇది కర్ణాటక కదా, ఇంకా నందిని చూడండి ఎలా ఉందో అంతా కూడా. స్వీట్స్ కూడా చాలా బాగున్నాయి. గబుక్కునైతే మా ఇంటి పైన అని చెప్పేశాను. మా ఇంటి పైన అయితే ఇంకేం లేవు, వాటర్ ట్యాంకులు తప్ప. మా పైనే మేము, మా కింద అంకులు నాగరాజ్ అంకుల్ అని చెప్పేసి వాళ్ళు కొత్తగా ఇంకా అపార్ట్మెంట్ కొనుక్కున్నారు అంట. ఇంకా మేము షిఫ్ట్ అయిపోతున్నాం అని చెప్పేసి ఆ స్వీట్స్ ఇచ్చి చెప్పారు ఒక మాట, అంటే గృహప్రవేశానికి రండి అన్నట్లు. ఇక్కడైతే సాత్వి అయితే ఆ కాయ అయితే తినేసింది. ఫస్ట్ అయితే ఫ్రూట్కే ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఫస్ట్ ఫ్రూట్స్ తింటుంది ఎక్కువ. అయితే పిల్లలు ఎవరైనా కానీ చిరుతిండి, స్నాక్స్ లాంటివి ఎక్కువ తినడానికి అయితే ఇష్టపడతారు. సాత్వి అంత ఇష్టపడదు, బయట ఫుడ్ అవంతా కూడా ఎక్కువ ఇష్టపడదు. ఫస్ట్ ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నాయంటే ఆ ఫ్రూట్స్ తింటుంది, తర్వాత బయట అయితే తింటూ ఉంటుంది. అయితే మేము తింటున్నాం అని చెప్పేసి ఇంకా చూసి సాత్విక్ కూడా తినాలనిపించింది అంటున్నాను. ఇదిగో సాత్విక్ కూడా తింటా ఉంది. అదైతే ఏ పీస్ కా పీస్ తీద్దామన్నా కానీ రావట్లేదు, చాలా స్పాంజ్గా చాలా మెత్తగా అయితే ఉంది. మరి అంత డాల్డా వేసారో మరి నెయ్యి వేసారో ఏమో కానీ మ్యాక్సిమం అంత నెయ్యి అయితే ఎలా వేస్తారో వేయర్లే కానీ స్వీట్ అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నోట్లో పెడితే అలా కరిగిపోతూ ఉంది నందిని స్వీట్స్. ఇంకా అందరూ అయితే ఒకే చోట ఉన్నాము. ఈ వీళ్ళే టీవీ చూస్తున్నారు, మ్యాచ్ చూస్తున్నారు, సాత్వి ఆడుతూ ఉంది. ఇంకా అదే టైంకి తీసుకొచ్చారు. ఇంకా స్వీట్స్ మిక్చర్ అయితే టేస్ట్ చేసాము, బాగున్నాయి కూడా అంతా కూడా. ఇంకా మా సాత్వి చూడండి ఏ విధంగా ఆడుతూ ఉందో, గింజి ఇసిరేస్తే వెళ్ళి ఆ మూలకు పడ్డది, అలా అల్లరి చేస్తూ ఉంది. ఇంక ఎలా అల్లరి చేసినా చిరాకు చేసినా ఇంకా భరించాలి తప్పదు. ఇంకా ఇంట్లో చుట్టుపక్కల పిల్లలు కూడా ఎవరు లేరు కదా, ఇంకా సాత్విక్ కూడా బాగా బోర్ కొడుతూ ఉంది. నెక్స్ట్ మంత్ అయితే స్కూల్లో జాయిన్ చేయించాలి, కానీ ఇక్కడ బెంగళూరులో జాయిన్ చేద్దామా లేకపోతే ఆంధ్రాలో చేద్దామా అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఫైనల్గా అయితే ఏమవుద్దో ఏమో. ఇంకా నాకే హెల్త్ ఇష్యూ వల్ల ఇంకా ఎక్కడ కొంచెం సేపు ఉంటామంటే ఇక్కడ ఉంటామా అక్కడ ఉంటామా అయితే ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా అందుకనే ఇంట్లో కూడా నేను అంత పని అయితే ఏమీ చేయను. మ్యాక్సిమం మా తమ్ముడు మా హస్బెండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే అందరం కూడా షేర్ చేసుకుంటున్నాము. సాత్వి ఓపెన్ చేసిద్దా లేదా అని చెప్పేసి ఓపెన్ చేయమని చెప్పేసి సాత్వికి ఇచ్చాను. సాత్వి కుదరట్లేదు ఓపెన్ చేయడానికి. నేను వీడియోలు చేయక కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం 5 మంత్స్ దాకా అవుతుంది. ఇంకా హెల్త్ ఇష్యూ వల్ల ఫస్ట్ హెల్త్ బాగుంటాయి చాలే అని చెప్పేసి అయితే వీడియోలు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. ఇంక ఈ మధ్యన కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీగా ఉంటున్నాను. ఇంకా బోర్ కూడా కొడుతుంది, ఏదో పని చేద్దాము ఖాళీగా ఉంటాం ఎందుకు అని చెప్పేసి, ఇంకా కొంచెం ఖాళీగా ఉంటే ఇంకా అనవసరంగా ఆలోచన తప్ప ఏమీ ఉండవులే అని చెప్పేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నా వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. చాలామంది అయితే తాలింపు చేస్తూ ఉంటారు కదా పప్పు చారు, కొంచెం దాంట్లో తాలింపు చేసి ఆ పప్పులో వేస్తారు. అలా కాకోకుండా ఇలాగ తాలింపు చేసిన తర్వాత పప్పు అనేది పోస్తే ఆ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా చేసేటప్పుడు కూడా చాలా బాగుంటుంది కదా. నాకైతే ఇలాగే ఇష్టం. ఇంకా వీడియోలు అయితే షార్ట్ వీడియో కూడా చేద్దామని చెప్పేసి ఇలా అయితే షార్ట్ వీడియో అయితే చేశాను. ఆల్రెడీ అప్లోడ్ కూడా చేశాను. ఆ వీడియో అయితే చూడండి. Thank you for watching. Bye.